అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకునే విషయం సమాచార హక్కు చట్టం, అంటే Right to Information Act 2005 అంటే ఏంటి? ఈ చట్టాన్ని 2005లో తీసుకురావడం జరిగింది. ఈ సమాచార హక్కు చట్టం అనేది ప్రతి వ్యక్తి ప్రభుత్వ కార్యాలయం నుండి సమాచారం పొందే హక్కు ఈ చట్టం మనకు కల్పించడం జరిగింది. ఈ సమాచార హక్కు చట్టం ద్వారా మన ప్రభుత్వ కార్యాలయంలో ఏ సమాచారం కావాలన్నా ఈ చట్టం ద్వారా మనం పొందే హక్కు మనకు కలదు. ఈ సమాచారాన్ని ఏ విధంగా పొందాలంటే, ఒక వ్యక్తి లెటర్ ద్వారా లిఖితపూర్వకంగా వ్రాసి ఏ కార్యాలయం అయితే ఉందో ఈ ప్రభుత్వ కార్యాలయం, ఆ కార్యాలయంలో సంబంధిత అధికారి, అంటే ప్రతి కార్యాలయంలో ఆర్టీఐకి సంబంధించి ఒక అధికారిని నియమించడం జరుగుతుంది. ఆ అధికారికి అడ్రస్ చేస్తూ రాసి మీకు కావలసిన సమాచారాన్ని పొందే హక్కు మీకు కలదు. ఈ సమాచార కాల వ్యవధి అనేది మీరు అడిగిన సమాచారాన్ని బట్టి ఏ విధంగా ఎన్ని రోజుల్లో ఇవ్వాలన్నది వారు నిర్ణయించడం జరుగుతుంది. ఒకవేళ మీరు అడిగిన సమాచారాన్ని ఆ ప్రభుత్వ అధికారి, ఆ సమాచార హక్కు చట్టానికి సంబంధించిన అధికారి ఎవరైతే ఉన్నారో ఆ అధికారి మీరు అడిగిన సమాచారాన్ని ఇవ్వని పరిస్థితుల్లో మీరు పై అధికారికి అప్పీల్ చేసుకునే హక్కు కూడా మీకు కల్పించడం జరిగింది.